నువ్వు దుర్మార్గుడివి, ఇడియట్వి. చట్టాన్ని న్యాయాన్ని చేతిలోకి తీసుకుని సమాజం సిగ్గుపడేలా ప్రవర్తిస్తున్న బజార్ రౌడీవి. You are an insult to the society. You are an insect of the society. The true independence is that which will put an end to the histories of devils like you. Then only real law and order will exist.
Shut up! I'm not an insult to the society and I'm not an insect of the society. I was insulted by a society and infected by a bloody law and order. Do you know that? ఏంటలా ఆశ్చర్యపోతున్నావు? ఈ బజార్ రౌడీ ఇంత ఇంగ్లీష్ ఎలా మాట్లాడుతున్నాడనా? నాలుగు డబ్బులు ఇస్తే ఏ పని చేయటానికైనా వెనకాడని ఈ బజార్ రౌడీ లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడుతున్నాడేమిటా అని ఆశ్చర్యపోతున్నావా my dear great editor? నువ్వు అనుకున్నట్లు, నువ్వు ఆశించినట్లు లా అండ్ ఆర్డర్ ఈ దేశంలో ఖచ్చితంగా అమలు జరుగుతుంటే నీ పేపర్లో రోజు అన్ని వరకట్న చావుల వార్తలు, మానభంగాల వార్తలు ఉండేవా? నీతి నిజాయితీలు ఈ దేశంలో పొంగి పొరలుతుంటే నాలాంటి బజార్ రౌడీలు ఉండేవారా? నువ్వు ఎదిరించడానికి అహోబలరావు లాంటి దుర్మార్గులు ఉండేవారా?
Nonsense! నీ దౌర్జన్యాల్ని సమర్థించుకోవాలని చూడకు.
సమర్థించుకోవాల్సిన కర్మ నాకేం పట్టలేదు. ప్రపంచాన్ని అర్థం చేసుకోమంటున్నానంతే.
ఏమిటి అర్థం చేసుకునేది? నువ్వు చేసేది వీరత్వం అని, నువ్వు చేసేది హీరోయిజం అని అర్థం చేసుకోవాలా?
కాదు, బోయవాడు వాల్మీకిగా మారిన ఈ దేశంలో ఒక మంచి మనిషి కిరాతకుడుగా మారటానికి కూడా ఏదో కారణం ఉంటుందని ఎందుకు ఆలోచించు? హరిశ్చంద్రుడు మళ్లీ పుడితే అసత్యం మాట్లాడటమే మంచిదని చెప్పే ఈ రోజుల్లో, గౌతమ బుద్ధుడు మళ్లీ పుడితే హింస పరమో ధర్మ అని పలికే ఈ దేశ పరిస్థితుల్లో నాలాంటి సామాన్యమైన మనిషి ఎందుకిలా మారిపోయాడో ఒక్క క్షణం ఆలోచించావా? లేదు. నేను చదివింది ఇంజనీరింగ్. ఒక చేత్తో అపాయింట్మెంట్ ఆర్డర్ పట్టుకుని ఇంకో చేత్తో నా కలల ప్రతిరూపంగా నా జీవిత భాగస్వామి అయిన లలితను తీసుకుని పెళ్ళైన మొదటి రోజే హనీమూన్కు బయలుదేరాను. కలల రథం ఎక్కి గుర్రాల్ని అదిలించాను.
This is finishing touch. Bed for first night ready. Are you ready? సిగ్గుపడకోయ్, మన మొదటి రాత్రికి మనమే మన మంచం డెకరేట్ చేసుకోవటం చాలా థ్రిల్లింగ్ గా ఉంది కదా. బహుశా ఇలా ఎక్కడా ఉండదనుకుంటాను.
ఎందుకుండదు? అమ్మాయి అబ్బాయి కూడా మనలాగే తల్లిదండ్రులు లేని వాళ్ళైతే ఎవరైనా ఇంతే.
ఇలాంటి శుభ సందర్భంలో దిగులు ముఖం పెట్టకు. మనిద్దరికి అత్తామామలు పోరు లేనందుకు సంతోషించు. నేను రెడీ.
ఆగండి అబ్బాయి గారు, పంతులు గారు పెట్టిన ముహూర్తానికి ఇంకా పది నిమిషాలుంది.
అబ్బా, ఇప్పుడు కూడా ముహూర్తమేనా? నీ వాచ్ స్లో ఏమో చూడు.
ఆ నా వాచి సరిగ్గానే తిరుగుతుంది, మీ బుద్ధే పరుగులు పెడుతోంది. తొందరే లేదు, పది నిమిషాలు ఆగండి.
అబ్బా, పది నిమిషాల ఎటులో గడుచును?
నేను ప్రశ్న వేస్తాను, సమాధానం ఆలోచించి చెప్పండి. పది నిమిషాలు ఇట్టే గడిచిపోవును.
అడుగుము.
ఈరోజు తారీఖెంత?
ఏప్రిల్ పన్నెండు.
ఈరోజు మీకు నాకు సంబంధించి ఒక విశేషం ఉంది. ఏమిటది?
ఇంకేముంది, మన మొదటి రాత్రి, ఫస్ట్ నైట్.
అంతేనా? ఇంకేమీ లేదా?
ఇంకేముంది?
అందుకే అన్నారు మగవాళ్ళు పెళ్లి కాకముందు చూపించిన ప్రేమ పెళ్ళైన తర్వాత చూపించరు అని.
అవును మరి, పెళ్లికి ముందు పొరిగింటి పుల్లకూర, పెళ్ళైన తర్వాత సొంతింటి తోటకూర. అసలు విషయం చెప్పు.
ఎందుకు గుర్తుంటుందిలేండి, పోయిన సంవత్సరం ఇదే రోజు ఒక ఫ్లవర్ బొకే నా దగ్గరికి పట్టుకొచ్చి హ్యాపీ బర్త్డే టు you అని ప్రేమ రాగాలు తీశారు. అప్పుడే మర్చిపోయారా?
ఓ my God, ఇవాళ నీ బర్త్డే కదూ. చిచ్చి, ఈ పాడుబుర్ర గుర్తే లేదు. I'm sorry లలిత, నేను చేసిన తప్పుకు శిక్షగా ఇప్పుడే వెళ్ళి పెద్ద కేక్ తీసుకొస్తాను.
ఏమండి?
లలిత, లలిత, రే ఆమె నా భార్యరా, నన్ను వదలండి.
లలిత, లలి,
ముద్దాయి రంజిత్ చేతిలో చనిపోయిన వ్యక్తి పోలీస్ వేషంలో ఉన్న గూండా అయినప్పటికీ మనిషిని చంపటం నేరం. జరిగిన దురదృష్టకరమైన సంఘటనలో ముద్దాయికి జరిగిన నష్టాన్ని, అతని గత జీవితంలోని మంచితనాన్ని దృష్టిలో ఉంచుకుని కోర్టు ముద్దాయికి సానుభూతిని వ్యక్తం చేస్తూ కేవలం నాలుగు సంవత్సరాలు సాధారణ కారాగార శిక్ష విధించడమైనది.
నేను జైలు నుంచి విడుదలై వచ్చిన తర్వాత ఈ సమాజం నన్ను హంతకుడిగా గుర్తించిందే తప్ప ఒక మంచివాడిగా గౌరవించలేకపోయింది. దౌర్జన్యంతో పొందగలిగిన సుఖం మంచితనంతో పొందలేక నేను ఒక బజార్ రౌడీగా మారిపోయాను. ఈ రక్తపు రేఖల్లో నిత్యం కదలాడేదేమిటో తెలుసా? పగ. ఈ నెత్తుటి మరకలు నిత్యం చెప్పేదేమిటో తెలుసా? ప్రపంచం ఒక అన్యాయమైన ఆట, న్యాయంగా ఆడితే ఓడిపోతావు అని. అందుకే మంచితనం, దౌర్జన్యం, న్యాయం, అన్యాయం వీటి మధ్య తేడాలు నాకు అనవసరం. నాకు కావాల్సింది బ్రతకటానికి డబ్బు. నేను సాధించవలసింది ఎప్పటికైనా రాక్షసుణ్ణి పట్టి నా లలితకు రక్త తర్పణం ఇచ్చి ఆమె ఆత్మకు శాంతి కలగజేయటం.
Come on my dear boy, come on.
పిలిపించిన పని చెబితే వెళ్ళిపోతాను.
నువ్వు చేసిన పనికి చాలా thanks. ఇదిగో డబ్బు.
నాకు రావాల్సింది పదే.
ఈరోజు సాయంకాలం ఆ అమ్మాయిని వదిలే.
ఎక్కడ?
ఊరు బయట ఇరవై ఏడో నెంబర్ మైలురాయి దగ్గర ఒక కారు ఉంటుంది, అక్కడ తీసుకెళ్ళి వదిలే. ఇవిగో తాళాలు.
Sirisha, బయలుదేరు.
ఎక్కడికి?
ఈ రోజుతో నీ గడువు పూర్తయింది, నిన్ను వదిలేస్తున్నాను.
ఇవాళ్టితో నీ గడువు పూర్తయింది, కానీ నా గడువు మొదలైంది.
ఏమిటి నువ్వు మాట్లాడేది?
అవును రంజిత్, ఎవరూ ఇచ్చే డబ్బు తీసుకుని ఎవరి ప్రయోజనం కోసమో నన్ను ఇన్ని రోజులు ఇక్కడ దాచావు. ఒక ఆడపిల్ల ఇన్ని రోజులు కనిపించకుండా పోయింది అంటే ప్రపంచం మొట్టమొదట వేసే నింద ఏమిటో తెలుసా? శీలం పోగొట్టుకుంది అని.
శిరీష,
అయినా నేను విచారించడం లేదు. ఎందుకంటే ఒక ఆడపిల్లను ఇంతకాలం ఏమీ చేయకుండా పవిత్రంగా ఉంచిన నీ మంచితనాన్ని అభినందిస్తున్నాను. అంతేకాదు, నేను నీలో చూసింది ఒక బజార్ రౌడీని కాదు, ఓ గొప్ప సంస్కారవంతుణ్ణి. నేను నీలో చూసింది ఒక ఉత్తముణ్ణి. పేరుకు నువ్వు బజార్ రౌడీవైనా ప్రేమను పవిత్రంగా ప్రేమించగలిగిన గొప్పవాడివి. ప్రేమకు నువ్వు మహారాజువి.
నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా?
అర్థం లేని మాట రాయడం నా కలానికి, అర్థం లేని మాటలు మాట్లాడడం నా నాలుక్కి అలవాట్లేదు రంజిత్. ఎవరో ఒక దుర్మార్గుడి చేతుల్లో మృతి చెంది నీ మనసులో స్మృతిగా మిగిలిపోయిన నీ లలితకు నేను ప్రాణం పోస్తాను. ఏ మగవాడి ప్రేమ శరీరాన్ని కోరదో, ఏ మగవాడి ప్రేమ జ్ఞాపకాన్ని కూడా మనిషిలా గౌరవిస్తుందో, ఏ మగవాడి ప్రేమ ఆస్తిని, అంతస్తుని, సౌందర్యాన్ని గుర్తించదో, ఆ మగవాడి ప్రేమే నిజమైన ప్రేమ. అందుకే I love you.
Sirisha, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు.
Is it police station? ఎవరు మాట్లాడుతున్నారో మీకు అనవసరం. వైజాగ్ పబ్లిక్ స్ట్రీట్ లో ఒక వ్యక్తిని కాల్చి చంపిన Sarika A M W nine nine two seven Ambassador కారులో పారిపోతోంది.
వాట్?
నాగార్జున సాగర్ వెళ్లే రోడ్లో వెంబడిస్తే పట్టుకోవచ్చు.
Okay.
I pity you Sirisha. పాపం పోలీసులు నిన్ను వెంటాడుతూ ఉంటారు. నువ్వు కారు బ్రేకులు పడక అవస్థ పడుతూ ఉంటావు.
అవును, చాలా రోజుల నుంచి నేను ఒక విషయం అడగాలనుకుంటున్నాను మహేష్ బాబు, అడగనా?
అడుగు.
నీకు సినిమా హీరో కృష్ణ గారు చాలా బాగా తెలుసని అంటుంటావు కదా, అది నిజమేనా?
నిజమే.
మరి ఆయన కనిపిస్తే నీతో మాట్లాడతారా?
మాట్లాడటమా? ఓ పిచ్చిదానా, వెంటనే షేక్ అని కూడా ఇస్తారు.
అయితే ఒక్కసారి అటు చూడు,
కృష్ణ గారు అక్కడున్నారేంటి?
అక్కడ షూటింగ్ జరుగుతోంది. పాపం నువ్వు కనిపించకపోతే ఆయన చాలా బాధపడతారు మహేష్. పద పద వెళ్ళు.
అబ్బే ఎందుకు, ఆయన అనవసరంగా డిస్టర్బ్ చేయకూడదు, నేను తాత మాట్లాడతా.
అదేం కుదరదమ్మా, సరదాగా వెళ్ళి పలకరించి ఒక షేకం తీసుకుని వచ్చేద్దు గాని. దాదా దాదా.
తప్పదంటావా?
తప్పదు. చూడమ్మా, నీకోసం ఆయన ఈ ఊళ్ళో షూటింగ్ పెట్టుకున్నప్పుడు నువ్వు కనిపించకపోతే ఏం బాగుంటుంది? పద పద వెళ్ళు.
అంతేనంటావా?
అంతే.
అయితే నువ్వు ఇక్కడి నుంచి చూస్తూ ఉండు, నేను మాట్లాడొస్తా. Good morning sir.
ఎవరు బాబు నువ్వు?
నేను మీ అభిమాని, మీ అభిమాని సంఘాలకి ప్రెసిడెంట్ని.
ఓ,
మీరంటే నాకు చాలా ఇష్టం. మీరు నాకు పర్సనల్గా తెలుసని మా ఫ్రెండ్ దగ్గర కోసాను. దయచేసి మీరు నాకు ఒక షేక్ అండిపోతే అవతల నా పరువు పోతుంది.
it's all right, best of luck.
Thank you sir, వస్తానండి. Good morning madam.
Good morning. ఎవరు నువ్వు?
నేను All India Krishna fans association ప్రెసిడెంట్ని. అఫ్ కోర్స్ మీరైనా నాకు అభిమానం అనుకోండి.
అలాగా, గ్లాడ్ టు మీట్ you.
వస్తానండి.
బామ్మా, నీకు ఒక గుడ్ న్యూస్.
ఏమిటమ్మా అంత శుభవార్త?
నేను పెళ్లి చేసుకోబోతున్నాను.
నా తల్లి, నా అమ్మే, ఎన్నా మంచి మాట చెప్పా.
కంగ్రాచులేషన్స్. నువ్వు పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే క్రాంతి పత్రికకి మనమే చీఫ్ ఎడిటర్.
Shut up.
అమ్మా, ఇంతకీ ఎవరిని చేసుకుంటున్నావు, ఎప్పుడు చేసుకుంటున్నావు?
మా మంచి బామ్మ ఎవరిని చూస్తే వాళ్ళని ఎప్పుడు చేస్తే అప్పుడు చేసుకుంటాను.
నా తల్లి, నా అమ్మే, నేనంటే ఎంత నమ్మకం. ఉండమ్మా, దిష్టి తీస్తా.
అయ్యో వద్దులే బామ్మ, నాకు పనుంది. బామ్మ బామ్మ బామ్మ. వండర్ఫుల్. అచ్చం నాలాగే ఉండే అమ్మాయి హత్య చేసి పరారైందని పోలీసులు చెప్తే నమ్మలేదు. వెల్, వాళ్ళు వెతుకుతున్న సారికవి నువ్వేనన్నమాట. నో, హత్య ఏమిటి, పారిపోవడం ఏంటి? నేను నేను శిరీషను బామ్మ.